బెల్ల కొట్టో డబడబ తలుపు బాదో లేపేసామంటే మనకి బ్రహ్మహత్యా పాపం వస్తుంది. ఒక మహాపండితుణ్ణి, జ్ఞానిని కత్తితో పొడిచి చంపేస్తే ఏ పాపం వస్తుందో ఆ పాపం నిద్రాభంగం వల్ల వస్తుంది. రెండోది కథాచ్ఛేద. పురాణం జరుగుతూ ఉంటే మధ్యలో మాట్లాడకూడదు, అటు ఇటు తిరగకూడదు, కెమెరాకి దానికి మధ్యలో ఫోన్లు మాట్లాడకూడదు. అలా చేస్తే ఏమవుతుంది? డిస్టర్బ్ అవుతుంది, కథ ఆగిపోతుంది, కథకి ఛేదము, భంగము కలిగించడం అవుతుంది. ఇలా పురాణ కథలు ఆపడం కూడా maha paapam. అందుకే పురాణం జరుగుతున్న చోట మధ్యలో మనం వెళ్ళి మాట్లాడకూడదు సుమండి. అందుకని పురాణం మధ్యలో అటు ఇటు తిరగడం, మాట్లాడడం, ఢామ్ ఢామ్ అని తలుపులేయడం చేయకూడదు. నిద్రాభంగము, కథాచ్ఛేదము. మూడవది దంపత్యోహ ప్రీతి భేదనం. భార్యాభర్తల మధ్యలో తగాద అస్సలు పెట్టకూడదు. దంపతులు కలిసి ఉంటే వాళ్ళిద్దరిని ఇంకా ఇంకా కలపాలి. మీ ఇద్దరు ఐకమత్యంతో ఉండండిర్రా, పార్వతీ పరమేశ్వరులో ఉన్నారు.